నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరులో పసుపులేటిగూడెం నుండి చాకలిరేవు వెళ్లే రోడ్డు అద్భుతంగా మార్చేశారు. ఈ రోడ్డు నుండి వెళ్లే రైతులు, బట్టి యజమానులు, వ్యవసాయ కూలీలు, వ్యవసాయం చేసుకునే వాళ్ళు, రజకులందరూ ఈ రోడ్డు గుండా వెళ్తూ ఉంటారు. ఈ రోడ్డు ఎర్ర కంకర రోడ్డు వేసి దాదాపు పద్దెనిమిది సంవత్సరాల పైగా అయిందని ఆలమూరు గ్రామంలో ఉన్న చెత్త ఈ రోడ్డంతా వేస్తూ ఉంటారు. రోడ్డు సరిగ్గా లేదు, పట్టించుకునే నాదుడే లేడు. మురికి డ్రైన్ లోని కుళ్ళంతా ఇక్కడే పట్టుకొచ్చి వేస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు దీనివల్ల ఈ దారిని వెళ్లే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు సరిగ్గా లేదు, పట్టించుకునే నాదుడే లేదు. మురికి డ్రైన్ లోని కుళ్ళంతా ఇక్కడే పట్టుకొచ్చి వేస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు ఈ సమస్యపై దృష్టి సారించి సమస్యను ప్రతిరోజు ఎదుర్కొంటూ అనారోగ్యం పాలవుతున్న ఆలమూరు గ్రామ ప్రజలకు విముక్తి కలిగేలా చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు వాపోతున్నారు.
ఇలాగా బెల్లం పొంత రోడ్డు ఉన్న రైతులు అందరం కలిపి ఇక్కడగా ఎలా వెళ్ళనాక దారి లేకుండా రిటర్న్లు పెట్టి తోడిన పెంట అంతా రిటర్న్లోంచి తోడింది టెప్పింగ్ అంటే అంతా రోడ్డు మీదకి వచ్చేసి కాగితాలు మైకా కాగితాలు గట్రా అంటించేసి పిల్లలు అన్ ముందు టప్పింగ్ యాటర్ సంబంధించిన దానికి చర్య తీసుకుని మేము పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గారికి ఒక ఇరవై సార్లు అయినా చెప్పుకున్నాం, ఇరవై సార్లు కాదు ముప్పై సార్లు అయినా చెప్పుకున్నాం కానివ్వండి, దీన్ని పట్టించుకునే నాదుడు లేడండి. దాని దగ్గరగా ప్లాస్టిక్ కవర్లు అంటుకుపోయి ఆ పిల్లల కట్ట ఆయుధులు ఒంట్లో బాగోకుండా హాస్పిటల్ పాలు అయిపోతున్నారండి వీళ్ళు. అయినా కానీ పట్టించుకునే నాదుడు లేడండి. ప్రెసిడెంట్ గారికి అప్పుడే పది సార్లు ఇరవై సార్లు ముప్పై సార్లు చెప్పిన రోజులు ఉన్నాయండి. ఇలా వెళ్ళాకే దారి తెన్ని లేకుండా అయిపోయిందండి రోడ్డు.
అవి రోడ్డు రహ పట్టించుకోవట్లేదు.
ఈ టెప్పి టెప్పిక్ ట్యాండ్
ఏంటంటే రిటర్ను రిటర్ను
నైట్ నాలుగు గంటలకు ఐదు గంటల టైంలో పీటింగ్ రోడ్డు మీద పోస్తారండి.
రిటర్న్ పీతుండు
దీని గురించి సరిగ్గా చర్య తీసుకునండి. ఆ పంచాయతీ ప్రెసిడెంట్ గారిని ఓట్లేసి నగ్గించినందుకు మంచి ఉపకారం చేసి పెట్టారండి మా రోడ్డుకి. ఆల్రెడీ ఒకసారి కలెక్టర్ గారు వచ్చి టప్పింగ్ ఆర్డర్ తీసేసి ఇక్కడ ఒక గుడాంచు కట్టుకోమని కూడా మాకు ఆర్డర్ పొందినా సరే అవ్వలేదండి పని. సిమెంట్ రోడ్డు సెలక్షన్ చేసినా కానీ అవ్వలేదండి. రెండు సంవత్సరాల కింద నుంచి జరుగుతుందండి. అయినా కానీ దీన్ని పట్టించుకుని నాదుడు లేడండి. వెనకాల ఒక రైతు నా చేను ఎంత కావాలితే అంత ఇస్తానన్నాడండి. అది తీసేసి ఇక్కడ ఏదో ఒకటి ఏర్పాటు చేసుకోమని కూడా చెప్పాడండి రైతు. అయినా కానీ దీన్ని ఎలా పడితే అలాగా వాడుకుంటున్నారండి మమ్మల్ని. ఎలాగే దారి తెన్ను లేకుండా ఉందండి రోడ్డు. రైతులకి ఒట్టిగడ్డి తాటర్లు వెళ్ళినా కూడా దారి తెన్ను లేకుండా ఉందండి. ఈ టప్పింగ్ యాటర్ మాత్రం రోడ్డు మీద ఉంది. కావాలంటే మీరు వచ్చి చూసినా పర్లేదు, అదే మీరు దీని తగ్గ చర్యలు తీసుకోండి. ప్రెసిడెంట్ గారు మట్టిగా అయితే మాకు ఏ సాయం చేస్తలేదు, మా రోడ్డుని పట్టించుకుంటలేదండి. దాని గురించి మీరు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని చర్య తీసుకుంటే బాగుంటుందండి. మేడం గారు అయితే మట్టికి అస్సలు ఏమీ బాగోలేదండి పద్ధతి.
పీతుండు పీతుండు
బండి బండి వెళ్తాం.
రైతులు అన్న వాళ్ళని ఎవరన్నా ఆదుకుంటలేదండి. ఈ రోడ్డు ఎన్నోసార్లు మేము కంప్లీట్ ఇచ్చాం. ఇంక ఈ పీతులు చూడండి, మనిషికి మనిషికి వెళ్తా ఉండలేదు. ఎంతో ఎంతో మంది బతిమల్ని ఈ రోడ్డు బాగు చేసి కూడా ఎవరు లేడు. మనిషికి మనిషికి దోవగా లేదు. ఈ పీతులు ఏంటి, అవి ఏమో కవర్లు అంటే ఇచ్చేస్తున్నారు.
సర్లే
ఆ మనుషులు ఎలాగెళ్తారో, ఆ పిల్లలకం పేగాది వచ్చేస్తుంది. ఆ ఊరు పక్కన ఉంది, ఎవరిని కూడా అది
సరిపోతుంది.
ఆలమూరు ఐదో వార్డు గ్రామ సభ్యుడిని. నాది ఐదో వార్డు గొరువు చెరువు గట్టు జంషెడ్ దగ్గర మా ఇల్లు అండి. ఈ పుంతగట్టు ఏటిని రిటర్న్లు ఇవన్నీ ఎవరు పెట్టినది? రోడ్డు అనుకుంటున్నారా లేకపోతే ఏమన్నా రహదారి అనుకుంటున్నారా? రైతులు బోలు మంది వ్యవసాయం చేసుకుంటున్నారండి. పెద్ద కాలం గట్టు వరకు శాఖలు వెళ్తారు పొద్దున్నే. ఏంటి ఈ పరిస్థితులు అంటే పడిపోతున్నారు జారిపోయి. దీన్ని తగిన సరి తీసుకుంటారా తీసుకోరా?
పీతులు పీతులు
నేను మా పెద్దబాబు ప్రెసిడెంట్ చేశాడండి ఆలమూరు గ్రామ గొరపూడి తాతబ్బాయి గారు.
గుంతలో ఎప్పుడు కూడా
గొరపూడి తాతబ్బాయి గారు ప్రెసిడెంట్ తనై ఉన్నాను నేను. నాకు గౌరవం ఉంది, మేము చేయించుకోగలదు. ఏంటి పరిస్థితులు ఏంటి ఇలా చేయడం ఏంటి? మీ పంచాయతీ చెప్పలు కాంట్రాక్టులు తీసుకుంటున్నారు. ఇలా రోడ్డు మీద వేయడం మీకు ఏమైనా దారుణంగా ఉందా? రోడ్డు మీద ఏం చేస్తారా మీరు? రోడ్ల మీద చేసి పీచులు ఏంటండి ఇది?
పీతులు పీ పీతుళ్ళు
రోడ్డు మీద జారి పడిపోతున్నారండి. ఆడవాళ్ళు వెళ్తారండి పొద్దున శాఖలు రేవుకి వెళ్తారండి.
పీతుళ్ళు దా మైకా కవర్లు
ఇల్లు ఇల్లు మా ఇల్లు అయ్యండి, మా కాలనీ ఒకసారి చూడండి. అయ్యో ఇది ఐదో వాటండి గొర్రె చెరువు కట్టు జంషెడ్ దగ్గర. ఈ అన్నీ అంటించేసి మోపులు ఇలా ఇష్టం చేస్తున్నారు.
ప్లాస్టిక్ ప్లాస్టిక్ కవర్లు
మా ప్లాస్టిక్ కవర్లు ఈ ఒకసారి వ్యర్థాలన్నీ చూడండి. ఈ అంటించేస్తున్నారు మోపులు. అంటించేస్తుంటే ఏమవుతుంది, మాకు పిల్లలకి జ్వరాలు వచ్చేసి మా మిస్సెస్లకి ఒంట్లో బాగుండా హాస్పిటల్ పాలైపోతున్నాండి మేము.
పిల్లలు హాస్పిటల్
దీన్ని పట్టించుకోవాలా లేదా? చర్యలు తీసుకోవాలా లేదా?
మా ఇల్లుకి బాగా దగ్గరండి, పోనీ దూరం కూడా కాదండి, మా ఇల్లుకి పక్కనండి.
ఓటు నుంచి నగ్గించడానికి చేస్తారా మీరు?
అలా ప్రెసిడెంట్ గారు ఏమైనా పట్టించుకున్నారా? ఏ చూస్తున్నారా వచ్చి?
ఆ ఓట్లు నగ్గించడానికి చేస్తారా?
ప్రెసిడెంట్
ఈ పొంత ఏనాడైనా గౌరవంగా ఉంది. పొంత బండికి బండి వెళ్తలేదు రైతులకి.
ప్రెసిడెంట్ గారండి, ఆలమూరులో ఏ పొంతలో ఏం
అంటే వెళ్ళిపోతున్నారు,
ఒకసారి ఒకసారి వ్యర్థాలు చూడండి.
జరుగుతుందో చూసుకుంటా ఉండాలి.
ఆ ప్లాస్టిక్ ఏంటి?
ఓట్లేసి నగ్గేసి ఇంట్లో కూర్చోనే కాదండి.
ఇలా మాపులు ఎవరో నిప్పేస్తున్నారు, లేకపోతే అగ్గి తెచ్చి చెత్త వేస్తున్నారు. ఏంటి దారుణంగానే?
బండికి బండి వెళ్తూ ఉండలేదు.
ప్లాస్టిక్ కవర్లు అన్ని అంటించేసి
దగ్గు వచ్చేస్తుంది వీటి వల్ల.
చంద్ర నా మాట్లాడు.
అసలు ఏంటి దీనికి ఏమైనా ఏమైనా చేస్తున్నారు పరిష్కారం?
ప్లాస్టిక్ కవర్లు అన్ని అంటించేసి గడ్డి తాటలు వెళ్తలేదు.
ఈ పుంత కొట్టి ఎలా ఉండాలండి?
ఎన్నాళ్ళ నుంచి ఎన్నాళ్ళ నుంచి బతిమాలుతుంది రోడ్డుకి సైకిల్ సైకిల్ వెళ్తలేదు.
రోడ్లేసి నగ్గించామండి ఎందుకు?
బాబు
ఆ ఓటు దుకాణం వేసిన ఆ ఓటు
ఏంటి ఏ కాలువ గట్లు, ఏంటి బోధు గట్లు, ఏంటి?
పెద్దగా ఒకసారి ఇతను చూడు, ఒక రెండు మాట్లాడు రెండు మాట్లాడు మాట్లాడు.
బండికి బండి కూడా వెళ్తలేదు. మళ్ళీ కూడా వెళ్తారు, పక్కన మూతులు కూడా వెళ్తలేదు.
వర్షం వర్షం వస్తే అసలు నిలబడలేకపోతున్నామండి, నిలబడలేకపోతున్నాం. కానీ ఈ వర్షం వస్తే ఇదంతా మహా శాండాలం అయిపోతుంది.
బండికి బండి కూడా చూడట్లేదు.
ఒక్కొక్కప్పుడు అతను శుభ్రంగా పెంట అంతా పట్టుకుపోతే మళ్ళీ వాళ్ళు తెచ్చి పోసిందాకా మాకు ఎంతో కొంత డబ్బులు ఇస్తేనే కానీ మేము పట్టుకెళ్ళమని పట్టుకెళ్ళామని వాళ్ళు తెచ్చి పోసిందాకా ఊరుకోలేదండి ఇలా. మరి ఇదంతా ఏం చేస్తారు ఇప్పుడు? ఇది రోడ్డు మీదకి వచ్చి పోసేస్తున్నారు. ఈ మెగాకార్లకు అంటించేసి నానా శాండాలం చేసేస్తున్నారు. ఊరంతా పొగ కమ్మేస్తుంది, చేలు పాడైపోతున్నాయి, జనానికి ఒంట్లో బాగుంటలేదు, పేగు వ్యాధులు వచ్చేస్తున్నాయి, నానా రకాలుగా ఇబ్బందులు పడిపోతున్నారు జనం.
బండి బండి ఉండలేదు.
పిల్లలు హాస్పిటల్ పాలైపోయారు.
ఈ పీతులు వేసేయారు.
ఒక్కసారి మీరు ఎన్నిసార్లు చెప్పినా కానీ మీరు అసలు కనికరించలేదు ఇలా.
ఇదే సత్యబాబు.